ఈ కాల ప్రవాహంలో రాత్రిపూట మెరిసేటువంటి మెరుపు లాంటిది నా జీవితం. ఎప్పుడు మెరుస్తుందో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. అందుకే గుర్తుపెట్టుకోండి, ఈ శ్లోకం ఎందుకు చెప్పాను మీకు ఈ శివరాత్రి పర్వదినాన, ఎందుకు ఈ శ్లోకం నేను చెప్పాల్సి వచ్చింది, అది కూడా మీకు చెబుతా. కాలాన్ని సద్వినియోగం చేసుకోకపోతే అంతకంటే ఘోరం ఇంకొకటి లేదు. ఈ రోజున చాలా మందికి కాలం యొక్క విలువ తెలియదు. పెద్దలు చెబుతారు, క్షణశ కణశశ్చైవ విద్యాం అర్థంచ సాధయేత్. విదుర నీతిలో చెప్పినటువంటి మాట మన పిల్లలకు మనం చెప్పగలగాలి. ఏమిటి? క్షణం క్షణం విద్యను సంపాదించాలి, కణం కణం డబ్బును సంపాదించాలి. ఇక్కడ ఒకటి బాగానే చేస్తున్నారు, కణం కణం డబ్బు సంపాదన బాగానే ఉంది, కానీ క్షణం క్షణం విద్యను సంపాదించడంలో మాత్రం ఇంతమంది కూర్చున్నారు కదా, ఇంతమందిలో 15 సంవత్సరముల నుంచి 25 సంవత్సరముల వయస్సు కలిగినటువంటి వారు ఎంతమంది కూర్చున్నారు ఇక్కడికి? ఎంతమంది రాగలిగారు ఈ గుడికి? శివరాత్రి సమయం వస్తే ఎంతమంది దర్శనం చేసుకుంటున్నారు? ఎందుకంటే సనాతన ధర్మంలో వెనుక పడుతున్నదే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మహాభక్తులు, సందేహంలే. కోట్ల రూపాయలు ఇచ్చినా మీరు మతం మారరు. మీకు నేను కొత్తగా చెప్పాల్సిందంటూ ఏం లేదు. రామాయణమో భారతమో భాగవతమో కొత్తగా మీకు ఉపదేశం చేయాల్సిందే లేదు. ఎందుకంటే మీరంతా దాని విలువను గమనించి గ్రహించి ఈ ధర్మం పట్ల ఆసక్తులై సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ఇక్కడ మీరందరూ కూడా సిద్ధపడే ఇక్కడ వచ్చారు. యువకులు మాత్రమే. ఎందుకంటే ఈరోజు మనం చేస్తున్న పొరపాటు, ఇతర ధర్మాలు ఇతర మతాలలో ఉన్నటువంటి చక్కటి విలువ మన ధర్మంలో లేదు. మన ధర్మంలో కాస్త చదువుకున్నాడు అంటే చాలు, ఏమిటి బీటెక్ చదివాడు అంటే బీటెక్ డిగ్రీ వాడికి చేతికి వస్తుందో లేదో నాకు తెలియదు. కానీ